Jangaon Studios ఛానల్లో మీ వ్యక్తిగత ఇంటర్వ్యూల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9533949192.
ఆత్మా రామానందరమణ, ఆత్మా రామానందరమణ, అచ్యుత కేశవ హరి నారాయణ, అచ్యుత కేశవ హరి నారాయణ, ఆత్మా రామానందరమణ, ఆత్మా రామానందరమణ, భవభయహరణ వందిత చరణ, భవభయహర భూషణ రాజీవలోచన, రఘుకుల భూషణ రాజీవలోచన, ఆదినారాయణ అనంత శయన.
హాయ్, హలో, నమస్తే, welcome to Jangaon Studios. నా పేరు Srinivas, మీరు చూస్తున్నారు Jangaon Studios. శ్రీరాముడు అనగానే మనకు గుర్తుకొచ్చేది శ్రీరాముడు జన్మస్థలమైన అయోధ్య. కానీ మన తెలంగాణలో భద్రాచలంని కొలుస్తాం. ఆ తర్వాత రెండో భద్రాద్రిగా మనం పిలువబడే మన జనగామ జిల్లా లింగానపురం మండలంలో ఉన్న జీడికల్ గ్రామంలో ఉన్న శ్రీ వీరాచల జీడికంటి రామచంద్ర స్వామి ఆలయానికి మనం ఈరోజు వచ్చాము. ఇక్కడ వీరాచల జీడికంటి రామచంద్ర స్వామిగా ఎలా పిలువబడుతుంది, అసలు ఇక్కడ గుడి ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ సంవత్సరంలో రెండుసార్లు కళ్యాణం రాముల వారు జరగడానికి దానికి ఉన్న ప్రాముఖ్యత ఏందనేది తెలుసుకోవడానికి ఈరోజు మనతో ఉన్నారు ఆలయ ప్రధాన అర్చకులు భార్గవాచార్యులు గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముందుగా జనగామ స్టూడియో తరపున మీకు స్వాగతం సార్. మీ గురించి ముందుగా మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ అర్చకులుగా చేస్తున్నారు, మీ గురించి చెప్పండి.
నేను ఈ యొక్క వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంలో ఇంతకు పూర్వం ఒక 15 సంవత్సరాలుగా జాతరకి వచ్చేది, బ్రహ్మోత్సవాలు చూసుకొని పోయేది.
ఓకే.
ఇక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి, అంటే నేను ఒక 5 సంవత్సరాలుగా ఇక్కడ అర్చకుడిగా విధులు నిర్వర్తిస్తున్నానండి.
ఇప్పుడు మనకి ఇక్కడ రెండో భద్రాద్రిగా పిలుస్తాం. ఇక్కడికి రాముల వారి గుడి రావడానికి దానికి ముందున్న చరిత్ర గురించి మన శ్రోతలు.
అయితే ఇక్కడ మనం చెప్పుకోవాలంటే ఇదొక ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటి క్షేత్రం అండి. సీతారామలక్ష్మణులు వనవాసం చేస్తున్న సమయంలో అక్కడ గోదావరి నదీ తీరాన పచ్చిక బయళ్ళలో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు సీతమ్మవారిని అపహరించకపోవడానికి ఒక మాయలేడిని, అంటే మారీచుణ్ణి మాయలేడిగా ఏదో ఒక మాయ చేసి అక్కడి నుంచి రాముణ్ణి పక్కతో పట్టించు, పట్టిస్తే నాకు పని సులువైపోతుంది అంటాడు.
ఓకే.
అందుకు ఆ యొక్క మారీచుడు చెప్తాడు, రాముడి యొక్క బలం మీకు తెలియదు, వెళితే అనవసరంగా వారి చేతిలో మరణిస్తారు, అలా పెట్టుకోకండి అని ఎంత హెచ్చరించినా కూడా ఒకవేళ నువ్వు అలా చేయకపోతే నిన్ను చంపేస్తానని హెచ్చరిస్తాడు.
ఓకే.
అందుకిక మారీచుడు చేసేది ఏమీ లేక, అంటే ఇప్పుడు రావణాసురుడు చెప్పినట్టు చేస్తే రాముడి చేతుల్లో హతమైపోతారు, ఒకవేళ రావణాసురుడు చెప్పినట్టు చేయకపోతే రావణాసురుడి చేతుల్లో హతమవుతాను. ఎలాగైతేనే ఎట్లాగో నాకు మరణం తప్పదు కదా, ఇదేదో అట్లాంటి ఉత్తముడి చేతుల్లో మరణిస్తే నాకు మంచి మోక్షమైన లభిస్తుందని ఆలోచన చేసుకొని ఇక ఆ యొక్క వనవాసం ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్తాడు.
ఓకే.
వెళ్ళి ఒక బంగారు లేడి రూపంలో అక్కడ సంచరిస్తూ కనిపిస్తాడు. అది చూసినటువంటి సీతమ్మవారు రాముని కోరుకుంటుంది, స్వామి నాకు ఈ లేడీ కావాలి అని చెప్పి.
ఓకే.
అప్పుడు రామచంద్రమూర్తి అక్కడ లక్ష్మణుణ్ణి ఉండమని చెప్పి ఆ యొక్క బంగారు లేడిని తరుముతూ, అంటే దాన్ని వెంబడిస్తూ అక్కడి నుంచి ఈ క్షేత్రం వరకు, అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలో తూర్పు భాగాన 2 కిలోమీటర్ల దూరంలో ఒక పరుపు బండ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ దాకా వెంబడిస్తూ వచ్చి ఇక అది మాయామృగమే అని గ్రహించి స్వామివారు బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడి మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోవడం జరుగుతుంది. అప్పుడు స్వామి దగ్గరగా వెళ్ళి, ఓరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావు, దీనివల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏమిటి అని అడుగుతారు. అంతటా ఆ యొక్క మారీచుడు చెప్తాడు, స్వామి నేను మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే సంహరిస్తానని హెచ్చరించాడు. అట్లాంటి రాక్షసుని చేతుల్లో హతున్నయ్యే కంటే మీలాంటి ఉత్తమ పురుషుల చేతుల్లో హతున్నైతే నాకు మోక్షం లభిస్తుంది కదా, అందుకే ఈ విధంగా చేశాను అని చెప్తాడు. ఇక స్వామి, నేను పూర్వము చిత్రరథుడు అనే గంధర్వుని, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని, పూర్వము కౌశికముని శాపం వలన మారీచుడుగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే ఆ బాణస్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు తిరిగి వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి ఈ తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించాను. అదేవిధంగా పరిగెట్టి పరిగెట్టి దాహం వేస్తుంది స్వామి, మీ యొక్క పాదస్పర్శతో కూడుకున్నటువంటి తీర్థాన్ని నాకు ఇచ్చి నా దాహాన్ని తీర్చి నాకు మోక్షాన్ని అనుగ్రహించండి అని కోరుకుంటాడు.
ఓకే.
సరే అని స్వామి చుట్టూ చూస్తారు. అదంతా దండకారణ్యం, మొత్తం బండ ప్రాంతమే, అంతా కొండలు కోనలే ఉన్నాయి, ఎక్కడా తీర్థం లేదు.
అవును.
ఇక స్వామివారు అదే పరుపు బండ మీద మోకరిల్లి తన కుడికాలు బొటన వేలుతో నొక్కుతాడు బండను.
ఓకే.
నొక్కి పెడితే ఏదొక గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళ గంగ వచ్చి స్వామివారి పాదాన్ని స్పృశిస్తుంది, తాకుతుంది. ఆ తీర్థాన్ని వాడికి ఇచ్చి వాడికి దాహాన్ని తీర్చి మోక్షాన్ని అనుగ్రహిస్తారు. ఇక వాడు కోరుకుంటాడు, స్వామి నాకు ఇక్కడ శాప విమోచనం అయింది కాబట్టి ఈ పరుపు బండ కాస్త లేడి బండగా పిలువబడాలి. అదేవిధంగా నాకు మోక్షం కలిగినందున ఈ గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు కూడా స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా ఇప్పటికీ కూడా మనం దాన్ని లేడి బండ అని పిలుచుకుంటాం. అది స్వామివారికి రావడానికి కారణం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మనకు వచ్చేసి మన గుడిలో రాముల వారు వచ్చేసి మీసాలు ఉండి ఉంటారు.
అవును.
దాని యొక్క విశిష్టత ఏంటిది?
అయితే మీసాల రాముడు అని ఎందుకంటారంటే, ఇక అది పూర్తవుతుంది. పూర్తయినాక ఇక్కడ స్వామివారు ఎలా నెరిచారు, అదేవిధంగా నెరవడానికి కారణం ఏమిటి, అది మీసాలతో ఎందుకు అనేది చెప్తాను.
ఉమ్,
అయితే స్వామివారికి అది పూర్తి చేసుకొని అక్కడి నుండి ఇటు పడమటి వైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు.
ఉమ్,
వస్తున్నటువంటి సమయంలో మనం ఆలయం గర్భాలయంలో చూసుకున్నట్టయితే ఒక కొండ ఉంటుంది. అంటే ఇదంతా కూడా కొండ ప్రాంతమే.
ఉమ్,
దాన్ని భల్లాతగిరి అంటారు ఆ కొండని.
ఓకే.
ఆ కొండ మధ్యలో వీరుడు అనే ఒక ఋషి పుంగవుడు రాముని వారి దర్శనం కోసం కొన్ని వేల సంవత్సరాలుగా ఈ స్థలంలో తపస్సు చేస్తూ ఉంటాడు.
ఉమ్,
అప్పుడు స్వామివారు వచ్చిన సందర్భంలో ఆ వీరుడికి దర్శనమిస్తాడు. నీ కోరిక ఏమిటయ్యా అంటే, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీరు నాకు దర్శనం ఇవ్వడమే నా జన్మ చరితార్థం.
ఉమ్,
నన్ను కొండగా మలచి నా శిరభాగాన కూర్చొని నాకు మీ యొక్క భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి. అదేవిధంగా నా తపస్సుకు తగ్గట్టుగా మీరు నిత్యము భక్తులకు దర్శనమిస్తూ ఉండండి అని కోరుకుంటాడు.
ఉమ్,
సరే అని స్వామి వాడి యొక్క తపస్సును మెచ్చి, అప్పటికే సాయంకాలం అవుతుంది స్వామివారు వచ్చేసరికి. ఇక మనకు స్వామివారి మూల విరాట్ ముందు ఒక గుండం కనిపిస్తుంది లోపల.
అవును.
అయితే స్వామివారు వచ్చేసరికి సాయంకాలం అవుతుంది. అప్పటికే స్నాన సంధ్యావందనాలు చేసుకోవాలి, అంటే మనకు నీళ్లు కావాలి.
ఉమ్, అవును.
ఇదంతా కూడా దండకారణ్యం, కొండ ప్రాంతం, ఇక్కడ నీళ్లు లేవు. అప్పుడు స్వామివారు బాణాన్ని సంధిస్తే ఆ గుండం ఏర్పడుతుంది.
ఉమ్, ఓకే.
ఆ గుండంలోంచి వచ్చిన తీర్థంతో రామచంద్రుడు స్వయంగా స్నాన సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డునే కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు స్వామివారు. ఇక్కడ సరిగ్గా 5 రోజులు ఉంటారు.
ఉమ్,
5వ రోజు నాడు వీరుని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరగిరిగా పిలువబడుతుంది.
ఉమ్, వీరగిరి.
బల్లాతగిరి కాస్త వీరగిరిగా పిలువబడుతుంది. ఈ క్షేత్రం కూడా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి స్వామివారు అనుగ్రహించి స్వయం వ్యక్త స్వరూపులుగా ప్రతిష్ఠితమవడం జరుగుతుంది. ఇక మనకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా స్వామివారు మీరు అడిగినట్టుగా మీసాలతోనే కనిపిస్తాడు. ఇక్కడ ఎక్కడా రాముడు మీసాలతో మనకు కనిపించడానికి ఆస్కారం లేదు.
అవును. అవును. అవును.
అదేమంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం, వనవాస దీక్షలో ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఉమ్, ఓకే.
అయితే మరి మనకి ఎలా తెలియాలి స్వామివారు వనవాసంలో ఉన్నప్పుడే వచ్చారని? అంటే దీక్షకు నియమాలు ఉంటాయి, క్షూరకర్మలు చేసుకోరు కదా.
అవును.
సో స్వామివారు వచ్చింది వనవాస దీక్ష సమయంలోనే కాబట్టి వారు మీసాలతోటి మనకిక్కడ క్షత్రియ రూపంలో దర్శనమిస్తారు స్వామి.
ఉమ్,
అలా ఈ క్షేత్రం ఏర్పడింది ఇక్కడ.
ఓకే.
అదేవిధంగా ఆ ముందు స్వామివారు చేసుకున్న గుండము, దాన్ని రామగుండం అంటాం.
ఉమ్,
అది రామతీర్థంగా పిలుచుకుంటాం. అందులోని తీర్థాన్ని 40 అడుగుల లోతు ఉంటుంది.
అవును.
అంటే మనము చూసింది 40 అడుగులు, ఇంకెక్కువే ఉండొచ్చు.
ఉమ్, ఓకే.
40 అడుగుల లోతు ఉంటుంది. దానిలో నీరు ఎప్పుడూ తగ్గదు, పెరగదు, వాసన రావు, పాకుడు పట్టు, ఎప్పుడూ తేటగా నిశ్చలంగా అదే విధంగా ఉంటాయి.
ఉమ్, ఓకే.
మనం స్వామివారికి ప్రతినిత్యం చేసేటువంటి అభిషేకం, ఆ పంచామృతాలు కానివ్వండి, అవన్నీ కూడా లోపలికి గుండంలోకి వెళ్ళిపోతాయి.
ఉమ్,
ఆ తీర్థాన్ని మనం భక్తులకు ప్రోక్షణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ తీర్థాన్ని స్వీకరించడం వల్ల చర్మ నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయడం వల్ల చర్మ సమస్యలు, అదేవిధంగా లోపట ఏదైనటువంటి రోగాలు ఉంటే మాత్రం కూడా ఆ తీర్థాన్ని తీర్థంగా తీసుకుంటే, పవిత్రమైనటువంటి తీర్థాన్ని తీర్థంగా రోజు స్వీకరిస్తే ఆ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని మనకు చాలామంది భక్తులు చెప్పారు. అది జరుగుతుంది కూడా. అలా ఇక్కడ స్వామివారిని నిలవడం జరిగింది.
మనకు గుడిలో మనకు పైన గుడి పైన చూసినట్టయితే మనకు రెండు గుండాలు ఉన్నాయి, జీడిగుండం, పాలగుండం. వాటి యొక్క ప్రాముఖ్యత ఏంది దాంట్లో? అంటే అనేక రకాలుగా భక్తులు అనేది అందులో స్నానాలు చేస్తే వాళ్ళు ఇంతవరకు చేసిన పాపాలు అనేది తొలగిపోతాయని నమ్మకం. దాని యొక్క విశిష్టత ఏంటి?
అయితే అదేవిధంగా మీరు అడిగినట్టుగా ఇక్కడ దీనికి జీడికంటిగా కూడా పేరు ఉంది. ఈ గ్రామం పేరు కూడా జీడికల్గా కాలక్రమేణా మారిపోయింది.
ఓకే.
అయితే స్వామివారి పూర్తి పేరు ఏమిటంటే ఇక్కడ శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్రస్వామి.
ఓకే.
మనం లేడిబండ చెప్పుకున్నాం, అదేవిధంగా వీరాచలం ఏ విధంగా ఏర్పడిందో చెప్పుకున్నాం.
అవును.
ఈ జీడికంటి అనేది మధ్యలో ఎందుకు వచ్చిందంటే ఇది వచ్చేసి అంటే స్వామివారి నేర్చింది త్రేతాయుగంలో, ఇది రాజుల కాలం నాటికి వచ్చేసరికి కలియుగంలో ఈ జీడిగుండం పాలగుండం ఈ జీడికంటే అనేటువంటి పేరు అయిందన్నమాట.
ఓకే.
అయితే ఏమిటంటే మనకి మగధ రాజ్యాధిపతి చంద్రగుప్త మహారాజు, వారి భార్య పేరు చంద్రమతి.
ఓకే.
వారిరువురికి కూడా సంతానం లేదు. సంతానం లేక భృగు మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అప్పుడు భృగువు వాళ్ళకి పండ్లను ఇస్తాడు. ఆ పండ్లు స్వీకరించడం ద్వారా వారికి సత్సంతానం కలుగుతుంది.
ఓకే.
అంటే పౌర్ణమి నాడు చంద్రుడు ఎంత కాంతివంతంగా ఉంటాడో అలా ఇద్దరు కవలలు జన్మిస్తారు. వాళ్ళిద్దరూ కూడా చక్కని గుండ్రటి ముఖంతో తెలుపు వర్ణంలో చంద్రుని వలె ప్రకాశిస్తూ ఉంటారు పిల్లలు. దానికి వాళ్ళు నామకరణోత్సవం చేసుకుంటూ రాజ్యమంతా సంబురాలు చేసుకుంటూ పూర్ణచంద్రుడు పూర్ణచంద్రిక అని ఆ పిల్లలకు నామకరణం చేసుకుంటారు.
ఓకే.
అయితే ఈ నామకరణ మహోత్సవంలో ఆతిథ్యం స్వీకరించడానికి భృగు మహర్షి వస్తారు. ఈ వేడుకలో పడి వీళ్ళు ఏం చేస్తారు, ఆయనను స్వీకరించరు, పిలవరు, ఆయనను ఆహ్వానించరు వెళ్ళి.
ఓకే.
దానికి ఆయన కోపానికి వచ్చి శాపిస్తాడు, మళ్ళీ పౌర్ణమి వరకు నీవు జీవించి ఉండవు అని చెప్పి ఆ యొక్క రాజు చంద్రగుప్త మహారాజుని వారి భార్యను శాపించడం జరుగుతుంది. అప్పుడు వారు శాపించిన విధంగానే కొద్ది రోజుల తర్వాత పౌర్ణమి నాడు మనకి భీమసేన మహారాజు అని చెప్పి మన కాశ్మీర రాజ్యాధిపతి భీమసేన మహారాజు, వారు చాలా బలశాలి, ఎన్నో రాజ్యాలు దండయాత్ర చేసి తన వశం చేసుకున్నటువంటి వాడు.
ఓకే.
ఒకనాడు మగధ రాజ్యం మీద కూడా దండయాత్ర ప్రకటిస్తాడు. అది విన్నటువంటి చంద్రగుప్త మహారాజు, నేను భీమసేనుడితో యుద్ధం చేసి గెలవలేను, అలా అని మనకి దాసుణ్ణి కాలేను అని చెప్పి ఏం చేస్తాడు, విషం దాగి మరణిస్తాడు. వారి భార్య కూడా సతీ సహగమనం, వారు కూడా విషం దాగి మరణించడం జరుగుతుంది. ఈ ఇద్దరి విగత జీవాల మధ్య ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అప్పుడు చంద్రగుప్త మహారాజు గారి యొక్క మంత్రి, ఒకవేళ ఈ పిల్లవాడిని చూస్తే అంటే మనకు శేషం లేకుండా, ఏంటిదంటే శత్రుశేషం లేకుండా చెయ్యాలని పిల్లవాడిని చూడకుండా కర్కశంగా చంపేస్తాడేమో అని చెప్పి ఈ యొక్క చంద్రగుప్త మహారాజు గారి మంత్రి ఆ పూర్ణచంద్రుడిని తీసుకొని సొరంగ మార్గం ద్వారా అడవిలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
అక్కడ కొందరు దొంగలు చూసి బాబుని ఎత్తుకొస్తున్నాడని చెప్పి వాడిని మంత్రిని చితకబాది ఆ బాబుని తీసుకొని పోయి వాళ్ళు అన్ని విలువిద్యలు అవి ఇవి నేర్పిస్తూ ఉంటారు పిల్లవాడికి. అయితే ఇదే క్రమంలో ఈ యొక్క ఇంకా ఎందుకు రాలేదు యుద్ధం గురించి అని చెప్పేసి ఈ యొక్క భీమసేన మహారాజు రాజదర్బారులోకి వెళ్తారు. అక్కడ ఆ యొక్క విగత జీవాల మధ్య పాప ఏడుస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఇక తాను ఎంతగానో బాధపడి తనకు కూడా సంతానం లేదు, ఇక ఈ కూతురు నేను పెంచుకుంటానులే ఈ పాపనని చెప్పి తీసుకొని తమ రాజ్యానికి తీసుకెళ్ళి తమ యొక్క కూతురుగా ప్రకటించుకొని గారాబంగా అమ్మాయిని పెంచాడు. అమ్మాయి యుక్త వయస్కురాలే వివాహ సమయానికి వస్తుంది. ఒక స్వయంవరాన్ని ప్రకటిస్తాడు.
ఓకే.
ఆ స్వయంవరానికి ఈ చిన్నప్పుడు మంత్రి తీసుకుపోయినటువంటి ఆ యొక్క పూర్ణచంద్రుడు కూడా రావడం జరుగుతుంది.
ఓకే.
ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఇక ఈడు జోడుగా భావించుకొని మెచ్చి మాలా మార్పిడి చేసుకొని క్షత్రియ వివాహం చేసుకుంటారు.
ఓకే.
చేసుకున్నాక ఏకాంత సమయంలో వారిరువురు కూడా కలయిక ద్వారా నల్లగా జీడిగింజల్లాగా మారిపోతారు. ఎప్పుడైతే పూర్ణచంద్రుడి వల్ల ప్రకాశిస్తూ ఉన్నారనుకున్నామో వాళ్ళిరువురు కూడా నల్లగా జీడిగింజల్లాగా మారిపోతారు.
అవును.
వాళ్ళ శరీర ఆకృతి అంతా కూడా నల్లగా మారిపోతుంది. వారి యొక్క మీద ఉన్నటువంటి వస్త్రాలు, మాలికలు, ఆభరణాలన్నీ కూడా నలుపు రంగులోకి వచ్చేస్తాయి. వికృత రూపానికి వస్తారు మొత్తం.
ఓకే.
అప్పుడు ఇదేం సమస్య అని చెప్పి యొక్క భీమసేన మహారాజు చింతిస్తూ ఉంటాడు. ఆ సమయంలో వారికి ఆకాశవాణి పలుకులు వినిపిస్తాయి. మీరు ఇరువురు కూడా ఏకగర్భజనితులు, ఒకే తల్లి గర్భంలో జన్మించినటువంటి వాళ్ళు, అన్నాచెల్లెలవుతారు.
ఓకే.
మీరు తెలిసి చేసినా తెలియక చేసినా ఇది తప్పే కాబట్టి మీకు ఈ పాపం సంభవించింది. మీరు 108 వైష్ణవ క్షేత్రాలు దర్శనం చేసుకోండి, మీకు పాప విమోచన జరుగుతుంది అని చెప్తారు. అది విన్నటువంటి వాళ్ళు విధి విధానంగా ఒక్కొక్క క్షేత్రాన్ని దర్శనం, వైష్ణవ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ చివరగా 107వది భద్రాచలము.
ఓకే.
అక్కడ భద్రాచలంలో గోదావరిని స్నానమాచరించి స్వామివారిని దర్శింపజేసుకొని అక్కడ సన్నిధిలో నిద్రిస్తారు. నిద్రిస్తున్నటువంటి సమయంలో స్వామివారి కలలోకి పోయి మీరు వీరాచలానికి రండి, అక్కడ మీకు శాప విమోచన జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అది విన్నటువంటి వాళ్ళు ఉదయాన్నే లేచి అక్కడ భద్రాచలము నుండి ఈ వీరాచలం వరకు పాదాచారులై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రామగుండంలో స్నానమాచరించి స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
ఓకే.
దర్శనం చేసుకొని కొండపైకి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటారు వాళ్ళు. అంటే మేము ఇంత చేసినా కూడా ఇంకా మా పాపం తొలగిపోలేదు, పాప ప్రక్షాళన కాలేదు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, మేము ఈ యొక్క పాప భీతితో మరణించాల్సిందేనా, మాకు మోక్షం లభించదు అంటే వాళ్ళు తిరిగి తిరిగి వృద్ధాప్యానికి వచ్చేస్తారు అప్పటికే.
తొలి కాలేదు.
అయితే ఇక వాళ్ళు ఏడుస్తున్నటువంటి సమయంలో ఆ కన్నీటి ద్వారా ఆ వాళ్ళ వినటువంటి మాలిన్యమంతా కూడా అక్కడ బండపైన స్రవించిపోతూ ఉంటుంది. అవి రెండు గుండాలుగా ఏర్పడతాయి. ఆ గుండాల్లో స్నానం ఆచరిస్తారు. ఆచరించడం ద్వారా వారి యొక్క యథారూపానికి వాళ్ళు, అంటే మళ్ళీ యంగ్స్టర్స్గా యథారూపానికి వచ్చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఇక స్వామి యొక్క పాప విమోచనం చేశాడు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న కొద్దో గొప్ప డబ్బుతోటి స్వామివారికి ఆలయాన్ని కట్టిద్దామని చెప్పి చుట్టూ 8 స్తంభాలు పాతుతారు. అంటే అప్పటికి స్వామివారు ఓపెన్గానే, ఎట్లాంటి ఆచ్ఛాదన కానీ ఏది కానీ గుడి గోపురాలు లేవు.
ఓకే.
బట్టిగా ఆ బండకు నెరిసి ఆ గుండం ముందు అలాగే ఉన్నారన్నమాట.
ఓకే.
అయితే 8 స్తంభాలను పాతారు, మనం చూసుకోవచ్చు. ఆ పూర్వం నాటిది ఒక స్తంభం ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది మనకు. అట్లా 8 స్తంభాలు ఉండేటివి.
ఓకే.
అలా ఆచ్ఛాదన ఏర్పాటు చేస్తున్న సమయంలో స్వామి వారికి ప్రత్యక్షమై, నాకు ఎలాంటి గుళ్ళు గోపురాలు అవసరం లేదు, నాకు ఆకాశమే పందిరి, ఈ భూమే అంతా కూడా ఆలయం, నేను ఎప్పుడూ భక్తులకు దర్శనమిస్తూనే ఉండాలి అని చెప్పి స్వామి వాళ్ళని అనుగ్రహిస్తాడు. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ రెండు గుండాలు కూడా ఒకటి జీడిగుండంగా ఒకటి పాలగుండంగా పిలువబడి ఆ యొక్క జీడి పాలగుండాలలో భక్తులు ఎవరైతే స్నానమాచరిస్తారో వారి పాప ప్రక్షాళన జరుగుతుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ చర్మ సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి అని చెప్పి స్వామి అనుగ్రహించి వాళ్ళ ఇరువురిని కూడా తనలో ఐక్యం చేసుకోవడం జరుగుతుంది. అలా అన్నా చెల్లెల గుండాలుగా, జీడికంటిగా, జీడికలుగా వ్యవహారణం వచ్చిందన్నమాట.
ఇక్కడ మనము భారతదేశంలో ఎక్కడ చూసినా రాముల వారి కళ్యాణం ఒకేసారి జరుగుతుంది.
అవును,
మన జీడికంటి గుళ్ళ దేవస్థానంలో వచ్చేసి మనకు
శ్రీరామనవమి.
శ్రీరామనవమి రోజు, మళ్ళీ ఇప్పుడు మన కార్తీక మాసం, ఈ రెండు సందర్భాల్లో ఇక్కడ కళ్యాణం అనేది చేస్తారు. దాని యొక్క విశిష్టత ఏమిటి?
అయితే మనకు శ్రీరామనవమి అనేది పెద్దగా చెప్పుకోనక్కర్లేదు, అది లోక కళ్యాణార్థం, అది ఎలాగో నిర్ణయించబడింది.
అవును. అవును.
ఎక్కడైనా కూడా చేసుకుంటారు ఆ కళ్యాణాన్ని. రామనవమి నాడు స్వామివారి కళ్యాణాన్ని చేస్తారు.
అవును.
అది ఇక్కడ రెగ్యులర్గా అది కూడా జరుగుతుంది. అది ఒకటి. అయితే పూర్వము ఎప్పుడో వెనకట మేము విన్నటువంటిది, దానికి ఎటువంటి ఆధారం మేము విన్నటువంటిది, శ్రీరామనవమికి వసంత నవరాత్రులు చేసేవారంట.
ఓకే.
వసంతోత్సవాలు అంటారు, వసంత నవరాత్రులు అంటారు. అంటే చైత్రశుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని చైత్రశుద్ధ నవమి శ్రీరామనవమి వరకు స్వామివారికి బ్రహ్మోత్సవం నిర్వహించేవారట.
ఓకే.
అధ్యయన బ్రహ్మోత్సవం అంటారు దాన్ని. ఆ తర్వాత ఈ కార్తీక మాసంలో మనకు స్వామివారు వచ్చింది కార్తీక శుద్ధ చతుర్దశి సాయంకాలం ఇక్కడికి వచ్చారు. కార్తీక బహుళ పంచమి పునర్వసు నక్షత్రం రోజు స్వామివారి నిరసారి అనేది మనకు ప్రతీతి.
ఓకే.
కాబట్టి దానిని ఆధారంగా ప్రామాణికంగా తీసుకొని త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ స్వామివారికి ప్రతిష్టా బ్రహ్మోత్సవం అంటారు. అంటే మనం ఏదైనా ఆలయాన్ని ప్రతిష్ఠిస్తే అందులో రామనవమికి కళ్యాణం జరుగుతుంది.
ఓకే. ఆలయాన్ని. అవును.
ప్రతిష్టా బ్రహ్మోత్సవం కూడా ఆ వాళ్ళు చేసుకున్నటువంటి ప్రతిష్ట తిథి, వార నక్షత్రాన్ని, మాసాన్ని బట్టి అలా కూడా చేసుకుంటారు బ్రహ్మోత్సవం. అలా చేసుకోవచ్చు. అలా ప్రతిష్టా బ్రహ్మోత్సవం అనేది ఇక్కడ నిర్వహించబడేది. అదేవిధంగా ఆ బ్రహ్మోత్సవం ఒకటే కాదు, ఒక జాతర అని పేరు దానికి.
ఓకే.
ఈ యొక్క కార్తీక పౌర్ణమికి జీడికంటి పౌర్ణిమ అని పేరు.
ఓకే.
ఎక్కడెక్కడనో కూడా కార్తీక పౌర్ణమి నాడు భక్తులంతా కూడా సాయంకాలము పెసరపప్పు, చక్కెర, కొబ్బరి ముక్కలు, బెల్లము ఇది ఇంటి ముందు దీపాలు వెలిగించుకొని జీడికంటి పున్నం పలారముల్లో, అంటే మామూలుగా సమ్మక్క సారక్క పలారం అని వేస్తూ అంటూ ఉంటారు కదా, ఇంటి ముందు వచ్చి జీడికంటి పున్నం పలారముల్లో అని చెప్పేసి ఇస్తారని ఇప్పటికీ చెప్పుకుంటారు మన పూర్వీకులు.
అవును. అవును. అవును.
ఇచ్చేవారట, అలా చేసేవారట.
అలా స్వామివారికి ఇక్కడ 2 సార్లు కళ్యాణం జరుగుతుంది. అంటే అధ్యయన బ్రహ్మోత్సవ కళ్యాణం, ప్రతిష్ఠ బ్రహ్మోత్సవ కళ్యాణం అని మేము తెలుసుకున్నంత వరకు అది. అలా ఇక్కడ బ్రహ్మోత్సవం స్వామివారికి 2 సార్లు నిర్వహిస్తారు. కాలక్రమేపీ శ్రీరామనవమి నాడు ఒకరోజు మాత్రమే కళ్యాణం, ఆ ముందు ఏమీ ఉండదు. ఇప్పుడు మాత్రం బ్రహ్మోత్సవాలు విధి విధానంగా జరుగుతాయి కార్తీక మాసంలో.
జీడికంటి గుడిలో భక్తులు మొక్కుకున్నవి కంపల్సరీ నెరవేరుస్తాయని అది ఉంది. అది ఎంతవరకు నిజం?
అంటే మాకైతే రీసెంట్లీ ఒక 10-15 డేస్ బ్యాక్ అంతే,
ఓకే.
వాళ్ళు మార్వాడీస్, అమెరికా యుఎస్ఏలో ఉంటారు. వారు యుఎస్ఏలో ఉంటారు.
ఓకే.
వారు అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సమేతం. వారు ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఎప్పుడో ఇక్కడ ఆలయానికి రావడం జరిగింది. అంటే ఇది రీసెంట్ జరిగింది కాబట్టి చెప్తున్నా.
అదే.
ఆలయానికి రావడం జరిగింది. వచ్చి నన్ను సంప్రదించారు, అడిగారు. అంటే వాళ్ళ పరంపర మాకు డోనర్స్ ఆలయానికి.
ఓకే.
అలా వారు రావడం జరిగింది. మమ్మల్ని అడిగారు, అయ్యా ఇట్లా వివాహం అయితే లేదు అమ్మాయికి, 25-30 సంవత్సరాలు వచ్చినాయి, 20-30 సంవత్సరాలు ఏమో ఉంటుంది కావచ్చు, అలా ఉంది, ఎలా పరిస్థితి జరగడం లేదు, ఇంత అమెరికాలో అంత జాబ్ చేస్తున్నా కూడా ఇబ్బందిగా ఉంది అంటే, లేదమ్మా ఇలా మీరు ముడుపు కట్టండి.
ఓకే.
ఇక్కడ ముడుపు అనేది స్పెషల్ అన్నమాట.
ఓకే.
ఒక పూర్ణ ఫలం అంటే పొట్టుదీయని కొబ్బరి, ఒక ఎర్ర జాకెట్ పీసు, అంటే తెల్లది నల్లది కాకుండా ఏ జాకెట్ పీస్ అయినా పర్వాలేదు, ఒక రైక ముక్కలో మన యొక్క కోరికను రాసి అందులో దక్షిణగా 1 రూపాయి బిల్లను 11 రూపాయలు పెట్టి ఆ పూర్ణ ఫలంతో దానికి ఆరాధన చేయించుకొని సంకల్పం చేసుకొని అది ముడుపు కట్టడం ద్వారా సంవత్సరం లోపే, ఇప్పుడు వాళ్ళు కార్తీక పౌర్ణమికి కడితే మళ్ళీ కార్తీక పౌర్ణమి లోపే వాళ్ళకు నెరవేరుతుంది. అలా నెరవేరుతాయి.
అనుకున్న కోరికలు నెరవేరు.
చాలామంది చెప్పారు. ఇది రీసెంట్గా జరిగింది, అయిపోయింది.
ఓకే.
మొన్న 1 వీక్ బ్యాక్ వచ్చారు, స్వామి మీరు చెప్పినట్టుగానే మాకు అమ్మాయికి సెటిల్ అయిందని చెప్పి స్వామివారికి వారి సంతోషంగా బహుమతి అటు కానుకలు స్వామివారికి హుండీలో సమర్పించి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు దర్శనం చేసుకోవడానికి. అంటే ఇక్కడ ముడుపులు అనేది మెయిన్.
ఓకే. ఇక్కడ జీడికంటి రాములవారి గుడిలో మనం నిత్యం చేసే పూజా కార్యక్రమాలు ఎలా ఉంటాయి?
నిత్యము అంటే ఉదయము సుప్రభాత సేవ ఉంటుంది. సుప్రభాత సేవ అయినాక అంతా స్వామివారికి నిర్మాల్యం చేసేసుకొని ఆరాధన క్రమం చేసుకొని స్వామివారికి ఉదయం 6 గంటలకు బాలభోగ నివేదన ఉంటుంది, దధ్యోదనము.
ఓకే.
ఇక నిత్య విధి కార్యక్రమాలు అప్పటి నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిత్య విధి కార్యక్రమాలు, అంటే మామూలుగా ఎవరైనా వచ్చి అర్చన, అర్జిత సేవలన్నీ కూడా జరుగుతాయి. 12 గంటలకి స్వామివారికి రాజభోగ నివేదన ఉంటుంది, మాధ్యాహ్నిక ఆరాధన, రాజభోగ నివేదన ఉంటుంది. 1 గంటకు ఆలయము మూసివేయడం జరుగుతుంది. తిరిగి మళ్ళీ సాయంకాలం 4 గంటలకు తీసి దీపారాధన అది ఇది చేసేసుకొని సాయంత్రము 7:30 గంటలకి స్వామివారికి చక్కెర పొంగలి అంటే శయనభోగం, అది నివేదన, అంటే సాయంకాల ఆరాధన చేసుకొని అది నివేదన చేసుకొని ఏకాంత సేవ చేసి స్వామివారికి ఆలయం బంద్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు రామవారి గుడితో పాటు మనకి ఇక్కడ <clears throat> గర్భగుడి ప్రాంగణంలో ఇంకా మిగతా దేవుళ్ళ విగ్రహాలు ఏమన్నా
మిగతా దేవుళ్ళ విగ్రహాలంటే ఇక్కడ స్వామివారు ఒకరే ప్రతిష్ఠితం అవ్వడం జరిగింది, మనం చెప్పుకున్నాం. కాకపోతే ఏంటంటే ఒక స్వామివారి అంటే ఒకరితో ఇప్పుడు ఏదైనా మనం మనుషులకు తీసుకున్నా కానీ ఏదైనా వ్రతం ఆచరించాలన్నా యజ్ఞయాగాది క్రతువులు ఆచరించాలన్నా కానీ సతీ సమేతంగా ఉండాలి, భార్యతో కూడి ఉండాలి.
అవును అవును
కాబట్టి సీత లేనిది రాముల వారు లేరు, రాములు లేనిది సీతమ్మ తల్లి లేదు.
అవును
సీతారాములనే చెప్పుకుంటాం ఖచ్చితంగా.
అవును.
ఇక్కడ స్వామివారు ఒకరే ప్రతిష్ఠితమయ్యారు కదా. అయితే అదే త్రేతాయుగంలో ఆ యొక్క స్వామివారి ద్వారా బ్రహ్మోత్సవం ఇట్లాంటివి చేయకూడదు. కాబట్టి అప్పటి ఋషిపుంగవుల త్రేతాయుగంలోనే స్వామివారికి ఎడం వైపున సీతమ్మవారిని, కుడివైపున లక్ష్మణస్వామిని అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేయడం జరిగింది. అలా అప్పటి నుండి బ్రహ్మోత్సవం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా దీన్ని 12 ఆళ్వార్లు అంటే 12 మంది ఆళ్వార్లు కూడా ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి పైన కుడివైపున వాళ్ళు కూడా ప్రతిష్ఠ అవ్వడం జరిగింది. మనం అది చూసుకోవచ్చు కూడా. 12 ఆళ్వారు, 12 మంది ఆళ్వార్లు కనిపిస్తారు మనకు పైన స్వామివారి కుడివైపు పైన.
ఓకే.
ఇక అంతే, ఇక్కడ వరకు ఇది.
కార్తీక మాసంలో చేసే బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి, దాని యొక్క విశిష్టత గురించి?
అయితే మనకు బ్రహ్మోత్సవం మాత్రం పాంచాహ్నికం 5 రోజులు మాత్రమే. పౌర్ణమి అనేది పౌర్ణమి పుష్కర స్నానాలు. పౌర్ణమి తెల్లవారి నుండి పంచమి వరకు 5 రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఓకే.
బ్రహ్మోత్సవం 5 రోజులే కానీ ఇక్కడ జాతర అన్నమాట. జీడికంటే జాతర అంటే చాలా పెద్దది. ఒక 3 మాసాలు జరుగుతుంది, దగ్గర దగ్గర ఒక 3 మాసాలు.
ఓకే.
మొత్తం పెద్ద ఎత్తున పందిర్లు, షాపులు పడతాయి. ఎక్కడెక్కడ నుంచో ఎడ్ల బండ్ల మీద, అంటే పూర్వం ఎడ్ల బండ్ల మీద వచ్చేవాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి 2-3 రోజులు నిద్ర చేసి, అంటే ఎదురుకోళ్ళ రోజు వస్తారు సాయంత్రం భక్తులు.
నా పూర్వ
ఎదురుకోళ్ళ నాడు స్వామివారి దర్శనం చేసుకొని నిద్రించి ఉదయం స్వామివారి కళ్యాణాన్ని చూసి మళ్ళీ ఆ రాత్రి కూడా ఇక్కడ భోజనం చేసి ఆ రాత్రి నిద్రించి తెల్లవారు వెళ్ళడం జరుగుతుంది. అలా 5 రోజులు బ్రహ్మోత్సవం. మనకు జాతర మొత్తంగా 14 రోజులు నిర్వహించబడుతుందండి.
14 రోజులు.
14 రోజులు. ఈ సంవత్సరం ఏమిటంటే మనకి 4వ తారీఖు 11వ నెల 2025 మంగళవారం మొదలుకొని 17వ తారీఖు 11వ నెల 2025 సోమవారం వరకు నిర్వహించుకుంటున్నాం. మనకి స్వామివారి యొక్క ఇప్పుడు 5వ తారీఖు నాడు కార్తీక పౌర్ణమి పుష్కర స్నానాలు ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా 9వ తారీఖు ఆదివారం నాడు సాయంకాలం ఎదుర్కోళ్ళు, 10వ తారీఖు మధ్యాహ్నం బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, అదేవిధంగా 11వ తారీఖు మంగళవారం నాడు రాత్రి స్వామివారి యొక్క రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది.
సో మనకు గుడికి వచ్చేటప్పుడు భక్తులు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఆచార వ్యవహారాలలో ఎలాంటివి?
అంటే ఇప్పుడు భక్తులు ఏమిటంటే దాదాపుగా ఇక ఉన్నటువంటి ఫ్యాషన్, ఇప్పుడున్న జనరేషన్లో ప్యాంట్ షర్ట్లు ఇలాంటివి వేసుకొని వస్తూ ఉంటారు.
అవును
కానీ వాస్తవికతకు వస్తే ఆలయానికి రావాలి అంటే మంచి కట్టుబొట్టు అవసరం.
అవును.
మగవారు ఒక పంచ మీద ఒక కండువా ధరించుకొని చక్కగా గుడికి పోయి బొట్టు పెట్టుకుంటాం కాదు, ఇంట్లోనే ముఖాన నుదుటిన కుంకుమ ధరించుకొని రావాలి. అది మగవారి పద్ధతి. ఇక స్త్రీలు చక్కగా జడ లీవ్ చేసుకొని అలా కాకుండా, జడలు డిజైన్ డిజైన్గా అట్లా వేసుకొని రాకుండా చక్కగా కొప్పు వేసుకొని మంచిగా నుదుటన కుంకుమను ధరించుకొని చక్కటి సాంప్రదాయ దుస్తులు కట్టుకొని రావాలి. ఆ విధంగా వచ్చి దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ టెంపుల్కి మనకు ఎక్కడెక్కడ ప్రాంతాల నుండి వస్తారు ఎక్కువ వరకు?
మనకు ఎక్కువ వరకు అంటే ఎక్కడ సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తారండి. మనకు కర్ణాటక నుంచి వస్తారు. కర్ణాటక తర్వాత వచ్చేసి ఈ తమిళనాడు సైడ్ నుంచి వస్తారు కొంత భక్తులు. తమిళనాడు నుంచి చాలామంది వస్తారు, కర్ణాటక నుండి, ఆంధ్ర నుండి వస్తారు. ఇలా చాలా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ స్వామివారి గురించి మనకు ఇప్పటి జనరేషన్కు తెలియకపోవచ్చు, కానీ పూర్వం 100 సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళందరికీ అయితే తెలుసు. వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. చాలా సుదూర ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు.
మన Jangaon Studios తరపున జీడికంటి గుడి గురించి మీరు చెప్పాలంటే యువతకు ఏం చెప్తారు?
యువతకు చెప్పాల్సింది ఏముంటుందండి అంటే, యువతకు చెప్పాలి అంటే ఏమున్నా కానీ ఆధ్యాత్మిక చింతనతో ఉండి మన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ఆలయాలను మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, తప్పకుండా ధర్మాచరణ చేయాలి. ఏదైనా ఒకరోజు, వారంలో ఒకరోజు ఆధ్యాత్మికత అనేది మనలో ఉండాలి. వారంలో ఒకరోజు శనివారమే కావచ్చు, సోమవారమే తీసుకోండి, ఏదైనా మంగళవారమే తీసుకోండి, దగ్గర ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి ఇంత దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని కాసేపు స్వామివారిని సేవించుకొని వస్తే వాళ్ళకి బాగుంటుంది, లోకానికి బాగుంటుంది, ధర్మం నిలబడ్డట్టుగా కూడా ఉంటుంది.
మీరు ఎంతో చక్కటి విషయాలు మన రాముల వారి విశిష్టత గురించి, దాని చరిత్ర గురించి, ఇక్కడ కళ్యాణం జరిగే పద్ధతి గురించి ఎంతో మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు Jangaon Studios తరపున మీకు ధన్యవాదాలు అండి.
ఓకే, jaisreeram.
చూశారు కదండి, మన జనగామ జిల్లా లింగాపురం మండలం జీడికల్ గ్రామంలో ఉన్న శ్రీ వీరాచల జీడికంటి రామచంద్రస్వామి వారి యొక్క విశిష్టత, ఆయన చరిత్ర, ఇక్కడ కళ్యాణం ఎలా జరుగుతుందనేది తెలుసుకున్నాం. మరొక వీడియోతో మీకు అతి త్వరలో ముందుంటాం. అప్పటివరకు చూస్తున్నాను Jangaon Studios. నమస్కారం.